Hi, welcome back my V Telugu Education channel. ఎల్లుండి నుంచే డీఎస్సీ పరీక్షలు అయితే నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి ఈరోజు పేపర్కి అయితే రావడం జరిగింది. ఎగ్జామ్ రాయనున్న రెండు రెండు లక్షల డెబ్బై రెండు పాయింట్ డెబ్బై డెబ్బై తొమ్మిది లక్షల మంది అయితే రాయడం జరుగుతుంది ఎగ్జామ్ అయితే. ఈరోజు పేపర్కి వచ్చినటువంటి సమాచారం ప్రకారము ప్రతిరోజు ఇరవై ఆరు వేల మందికి ఎగ్జామ్ అయితే నిర్వహిస్తారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మొత్తం పద్నాలుగు జిల్లాల్లో యాభై ఆరు పరీక్షా కేంద్రాలను అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగిందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పటికీ రెండు పాయింట్ ఇరవై లక్షల మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నట్టు చెప్పడం అయితే జరిగింది. ఈరోజు ఒక జిల్లా వారికి ఒక జిల్లా వారికి ఒకరోజు ఉంటుంది. అట్లా కొన్ని జిల్లాలు కలిపి ఒకరోజే ఎగ్జామ్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. హాల్ టికెట్లలో తప్పుల సవరణ, హాల్ టికెట్లలో చాలా తప్పులు అయితే జరుగుతున్నాయని చెప్పేసి ఈరోజు ఇవ్వడం అయితే జరిగింది. డీఎస్సీ పరీక్ష నిర్వహణకు పగడ్బందీ ఏర్పాట్లని ఈరోజు అయితే పేపర్కి రావడం అయితే జరిగింది. హాజరు కానున్న ఇరవై ఏడు వేల ఏడు వందల నలభై నలభై మంది అభ్యర్థులు, అంటే ఒక్కొక్క షిఫ్ట్కి ఇంతమంది అభ్యర్థులు అయితే హాజరు కావడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఉమ్మడి ఉమ్మడి జిల్లా నుంచి ఇరవై ఏడు వేల ఏడు వందల నలభై మంది హాజరు కానున్నారని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతు జరిగింది. ఈరోజు అయితే అభ్యర్థులు ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం, ఎగ్జామ్ అయితే పగడ్బందీగా జరగడం అయితే జరుగుతుంది. రెండు గంటల ముందే చేరుకోవాలని చెప్పేసి ఈరోజైతే చెప్పడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు అభ్యర్థులు గమనించాలి, రెండు గంటల ముందే చేరుకోవాలని చెప్పేసి డీఎస్సీ పరీక్షల నిర్వహణ అధికారి డి వాసంతి గారు చెప్పడం అయితే జరిగిందనమాట. లోపలికి పది లోపలికి చివరిగా అయితే పది నిమిషాల ముందు అయితే గేట్లు క్లోజ్ చేస్తారని చెప్పేసి ఇక్కడైతే మెన్షన్ చేయడం అయితే జరిగింది. కాబట్టి మొదటి షిఫ్ట్ వచ్చేసి తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు, రెండవ షిఫ్ట్ రెండు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు అయితే జరగడం జరుగుతుందని చెప్పేసి ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ పరీక్ష కేంద్రాలు అనేటివి ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వివరంగా అయితే వివరించడం జరుగుతుంది. ఏ పరీక్ష కేంద్రాల్లో ఎంతమంది అభ్యర్థులు అని చెప్పేసి వివరించడం అయితే ఇక్కడ పూర్తిగా వివరంగా ఇవ్వడం అయితే జరిగిందనమాట. Chaitanya deemed university, Kishan Kishanpura, Hanumakonda Ion digital zone, ఎర్రగుట్ Erragattu Gutta, Hasanparthy. ఇక్కడ రెండు సెంటర్లు అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ సెంటర్లో మూడు వేల నూట ఇరవై, మూడు వేల ఎనిమిది వందల యాభై. Jaya institute of technology science, Padmakshi temple, Hanumakonda. ఇక్కడైతే ఆరు వేల ఐదు వందల మంది అయితే ఉండటం ఉంటారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది.
ఇక మోక్షిత్ కంప్యూటర్స్ కేంద్రం రామారం భీమ్ రామారం భీమారం తొమ్మిది వేల రెండు వందల మంది అయితే ఆ ఎగ్జామ్ సెంటర్లో పడడం అయితే జరుగుతుంది. Next Noble Technology Solutions Chintagattu హసన్పర్తిలో ఐదు వేల డెబ్బై మంది అయితే ఉంటారని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. పది నిమిషాల ముందు అయితే ఎగ్జామ్కి ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. హాల్ టికెట్, అబ్బాయి హాల్ టికెట్పై అమ్మాయి ఫోటో, అబ్బాయి హాల్ టికెట్పై అమ్మాయి ఫోటో అయితే రావడం అయితే జరిగిందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ ఇలా జరగడానికి కారణం మెయిన్గా డీఎస్సీ హాల్ టికెట్లలో గందరగోళం అనమాట. డీఎస్సీ హాల్ టికెట్లలో గందరగోళం, హాల్ టికెట్లలో అబ్బాయి హాల్ టికెట్పై అమ్మాయి అమ్మాయి ఫోటో, అమ్మాయి హాల్ టికెట్పై అబ్బాయి ఫోటో సంతకం ఉండటాన్ని అభ్యర్థులు గమని గుర్తించారనమాట. దీనిపై విద్యాశాఖ అధికారులు ఏమంటున్నారని అంటే అక్కడ ఆన్లైన్ సెంటర్ దగ్గర తప్పే పొరపాటని వాదనలు అనమాట. కానీ ఇవన్నీ ఏం భయపడకండి, ప్రతి ఒక్కరికైతే వాళ్ళ తప్పులైతే సరి చేస్తామని చెప్పేసి సరి సరి చేస్తామని విద్యాశాఖ అయితే చెప్పడం జరిగిందనమాట. ఇట్లాంటి దాంట్లో ఏం సన్నద్ధం కా కాకండి, ఇప్పుడు వరకు ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారో ఆ విధంగానే ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ గురుకుల టీచర్స్, గురుకుల టీ టీచర్లకు వారంలోగా పోస్టింగ్లు వారంలోగా పోస్టింగ్లు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి గురు రాష్ట్రంలోని గురుకుల సంక్షేమ సంక్షేమ గురుకుల జిల్లాల్లో కొ కొత్తగా ఉద్యోగాలు పొందిన వారికి పోస్టింగ్ల ప్రక్రియ మొదలైంది. ఈ వారంలో నియామకాలు పూర్తి కానున్నాయి. ఎస్సీబీసీ గురుకుల సొసైటీలు పోస్టింగ్ల కోసమైతే అభ్యర్థుల నుంచి ఆప్షన్లు స్వీకరించాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇక జేఎల్ పీజీటీల నియామకాలు గురుకులాల్లో ఉన్నటువంటి జే జేఎల్ పీజీటీల నిర్మాణ నియామకాలు అయితే పూర్తయ్యాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. బీసీ గురుకుల సొసైటీ సోమవారం ఆప్షన్ల వారీగా డిగ్రీ లెక్చరర్ల పోస్టింగ్కు ఉత్తర్వులు అయితే జారీ చేసిందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. రెండు మూడు రోజుల్లో జే జేఎల్ పీజీటీల నియామకాలు ప్రక్రియను కూడా పూర్తి చేస్తామని పూర్తి చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇంకా రెండు వేల రెండు వేలకు పైగా పీజీటీ పోస్టులు ఉన్నాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ పోస్టుకు ఎంపికైన అభ్యర్థులకు రెండు రోజుల్లో వెబ్ ఆప్షన్లు స్వీకరించి ఆప్షన్ల మేరకు పోస్టింగులు ఇవ్వ ఇవ్వనుంది అని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగింది. కొత్త ఉద్యోగాలు పొందిన వారు ఆయా స్థానాల్లో అరవై రోజుల్లో చేరాలనే సొసైటీలు గడువు విధిస్తాయన్నమాట. గడువులోగా అభ్యర్థులు ఆయా స్థానాల్లో రిపోర్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. లేని పక్షంలో ఆ పోస్టులను బ్యాక్లాగ్ కింద అయితే చేరుస్తారని చెప్పేసి ఈరోజు వివరంగా అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరైతే ఆ లోపు అయితే ఆప్షన్లు అయితే పెట్టుకోవడం అయితే మంచిదని చెప్పేసి చెప్తున్నా. నెక్స్ట్ మరో మరోవైపు సంక్షేమ భవన్లోని ఎస్సీ గురుకుల సొసైటీ కార్యాలయంలో సోమవారం జేఎల్ పీజీటీలకు పదోన్నతులు అయితే కల్పించారనమాట. ఇక్కడ హాల్ టికెట్పై నిజంగా ఆ అబ్బాయి వాళ్ళదే తప్ప లేకపోతే విద్యాశాఖ తప్ప అనేది అయితే కొంచెం నిర్ణయించాల్సిన విషయం అయితే ఉంది. కాబట్టి ఈ టైంలో అట్లాంటివి ఏం సందిగ్ధ పడకండి. దాదాపు ఖచ్చితంగా విద్యాశాఖనే దీనికి ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. నెట్ సెంటర్లో అయితే తప్ప లేకపోతే ఫోటోల తారుమారు మొదటి నుంచే వివాదం వివాదమే జరుగుతుంది ఇక అని చెప్పేసి ఈరోజు అయితే ఇవ్వడం జరిగింది క్లియర్గా. కానీ విద్యాశాఖ అయితే దీని గురించి పూర్తి వివరణ అయితే ఇచ్చిందనమాట. అన్ని చోట్ల డౌన్లోడ్ అయ్యేలా జాగ్రత్తలు తీసుకున్నామని చెప్పింది. కానీ ఇట్లా ఇన్ని జాగ్రత్తలు తీసుకున్న స్టార్టింగ్ నుంచే కొన్ని తప్పులైతే జరుగుతున్నాయి కాబట్టి విద్యాశాఖ దీనికి కూడా పూర్తిగా అయితే వివరణ ఇవ్వాల్సిందనమాట. కాబట్టి ఇట్లాంటి వాటికి ఏం సందిగ్ధ పడకండి, ఖచ్చితంగా ఏదో ఒకటి పరిష్కారం అయితే ఉంటుంది. ఏదైనా తప్పుకి ప్రతి ప్రతి తప్పుకైతే పరిష్కారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి దీనికి కూడా విద్యాశాఖనే ఏదో పరిష్కారం అయితే చూపిస్తుంది. ఎట్లాంటి సందిగ్ధం అయితే పడకండి, ఏం కాదు. ఆ ఫోటో బదులు నాకు తెలిసినంత వరకు అయితే మీ ఫోటో దానిపైన అతికించి ఏదో సంతకాలు అట్లాంటివి అయితే చేసే అవకాశం అయితే ఉండొచ్చు. కాబట్టి విద్యార్థులు అయితే ఎలాంటి ఎలాంటి సందిగ్ధానికైతే గురి కాకుండా ఉండండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.